మర్చిపోయి ఉంటారు మీరు.
సుమారుగా గెల రెండు వందలు మూడు వందలు అట్టు కొంటారండి మామూలుగా మీడిగా మార్కెట్ని.
ఇప్పుడు పంట ఉండిందా? కాయలు ఉండున్నాయా?
ఉండే అంటే అవి పనికిరాని కాయలు, పిందెలు అన్నీ
ఇప్పుడు కాదు, పిందెలు పిందెలు వచ్చినాయి అన్నిటికీ.
అన్ని పిందెలు వచ్చినాయి.
దాదాపు వీళ్ళు ఒక ఎకరానికి sir eight hundred to thousand మధ్యలో చెట్లు ఇది ప్లాంటేషన్ చేస్తారు సార్. ఒక్కొక్క ప్లాంటేషన్కి ఆ గెల్ల దాదాపు వాళ్ళకి two hundred to three hundred rupees వస్తుంది సార్. అంటే వన్ పాయింట్ ఎయిట్ ల్యాక్స్ నుంచి ఒక టూ పాయింట్ సెవెన్ ల్యాక్స్ మధ్యలో వస్తుంది సార్ వాళ్ళకి ఒక పంటకి.
యాభై నుంచి ఒక అరవై దాకా అవుతాయి ఖర్చు.
అది ఆల్మోస్ట్ వన్ ఇయర్ పడుతుంది సార్.
యాభై నుంచి ఒక అరవై ఏళ్ళు దాకా అవుతాయి అండి ఖర్చు.
బట్ వీళ్ళకి అంటే మళ్ళీ ఖర్చు కూడాను వీళ్ళకి ఏం లేదన్నా వన్ ల్యాక్ దాకా వస్తుంది సార్. ఇది కరెక్ట్గా అంతా వర్కౌట్ అయితే అట్లీస్ట్ ఒక పంటకి వాళ్ళకి వన్ ఎకర్కి they will get one lakh per annum sir. But పాపం
ఇప్పుడు యాభై నుంచి అరవై వేల వరకు అయింది అంటున్నారు కదా.
అదేనా?
బట్ పాపం ఈ వీళ్ళకి ఏమంటే సార్ రెండో పంట సార్ ఇది, రెండు పంటలు కూడా ఇలాగే పోయిందంట.
ఓ రెండోసారి ఇది. అయ్యో,
అంటే పోయిన మన వేసవకాలంలో అంతా గెల మీద ఉందండి, పడిపోయింది. మళ్ళీ అదే పంట మళ్ళీ ఇప్పుడు గెల మీద ఉంది.
పోయినసారి వర్షాల వల్ల పోయిందా?
వేసవకాలం మనకు వర్షాలు వస్తాయి, ఫస్ట్ వర్షాలు, ఆ ఫస్ట్ వర్షాల్లో పోయింది.
అదే ఫస్ట్ వర్షాలు పోయినాయి. అదే అదే. ఇది పంటకాలమేనా?
మురుక్కలు అండి, drain drain.
Drainage sir
ఇంత ఇంత టార్గెట్ డంప్ చేసినారు.
క్లీన్ చేస్తాం సార్.
అలా ఊరిని చెప్తాను, అన్నీ చేయమని కాదు, ఒక అవగాహన కోసం.
లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఈ కాలువలు ఏం బాగు చేయలేదండి. మనం వచ్చాక మొత్తం
అదే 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 చూస్తాను అక్కడ.
సార్ అసలు డ్రైనేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం సెట్ చేయకపోతే సార్.
కాలువలన్నీ
నేను మా మధు ఒకసారి అడిగాను కదా, ఒకసారి మీరు కూర్చోబెట్టి మొత్తం డ్రైనేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఒకసారి కూర్చుందాం.
ఇది అయిన తర్వాత సార్ ఒకసారి ఒకసారి ఎస్ సార్,
మీరు కూడా ఒకసారి కుదురుతారండి, ఒకసారి కూర్చుందాం.
ఇప్పుడు ఎన్ఆర్ఈజీఎస్తో మనం క్లీన్ చేయొచ్చా?
అదే అందుకనే ఏదో ఏదో చేద్దాం, కమాన్
అదే అదే
డీసిల్టేషన్ అలౌడ్ ఎనర్జీస్లో అంతే.
అదొకటి శాండ్ ఫిల్లింగ్ ఏదైనా మనం స్కూల్స్ కానీ లో ఏరియాస్కి పెడితే విలేజెస్లో మనం వర్కౌట్ చేసుకున్నాం.
ఇది చేయాలి, మీరు కూర్చోబెట్టాలి కొంచెం.
మనం ఒకసారి కూర్చున్నాను.
నేను అందుకనే ఒకసారి కలెక్టర్ గారిని మాట్లాడమన్నాను, ఏమేమి ఐడెంటిఫై చేసి చెప్పండి ఒకసారి.
Yes sir, yes sir.
నేను వర్క్ మీ పేరండి?
తోట కృష్ణమూర్తి అండి, మా ఇంటి పేరు తోట అండి, మేము పేరు కృష్ణమూర్తి.
కృష్ణమూర్తి గారు. ఆహా, మీ సొంత సొంత భూమి ఇది?
సొంత అంటే మా నాన్నగారిదే. మేము
అదే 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 అంటే మీరు మీరు కౌలుకు చేసేది?
కౌలంటే మా నాన్నగారు మంచంలోనే ఉన్నాడండి.
మీ నాన్నగారి నుంచి ఆయన కౌలుకి చేస్తారంట సార్.
మా నాన్నగారు మంచంలో ఉంటాడు, బయట తిరగడు.
ఓ అట్లాగే, అ- అదేలే అదే. మీ మీ
అది వేరే వాళ్ళకి ఎత్తం ఎందుకు, ఇక నేనే వేస్తున్నా.
మీరే వేస్తున్నారా? Okay okay.
ఇది ప్యాడీకి ఉంటుంది ఇన్సూరెన్స్.
దీనికి ఇన్సూరెన్స్ ఉండదా?
దీనికి ఇన్సూరెన్స్ కట్టారా మీరు?
చే చేపిస్తా
చేయలేదు.
ఉందా అసలు?
ఏం తెలియదు అసలు.
ప్రొవిజన్ ఉందా? ఉంది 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 ఉంది.
ఉంటే ఒకసారి ఎడ్యుకేట్ చేయాలబ్బా అది.
సార్
ఆ?
ఇన్సూరెన్స్ ఆటోమేటిక్గా వస్తుంది.
ఆ, ఒకసారి చేయాలి.
లోన్ లోన్ ఉందండి?
లోన్ ఉందా మీకు?
తీసుకోవాలి.
సరే, ఓకే కృష్ణ, మళ్ళీ కలుస్తాం, చెప్తా మీరు వచ్చి. ఆ, రండి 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 సార్, మీరు రండి.
సార్.